Students, welcome to Voice of History education channel. మనకు ఈరోజు తెలంగాణ జాగ్రఫీలో గతంలో నిర్వహించిన ఎగ్జామ్స్లో ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, అదేవిధంగా వాటిని ఏ విధంగా మనం గుర్తించాలి అనే విషయంపై ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రానికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం పక్కన ఉన్న సరిహద్దులేమి, ఆ సరిహద్దు రాష్ట్రాలకు కలిసి కలిసి ఉన్న మన జిల్లాలు ఏవి అనేవి ఖచ్చితంగా అందులోంచి మనకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రం సరిహద్దులు ఉన్న రాష్ట్రాలు ఏవి, ఆ రాష్ట్రాలకు సరిహద్దుగా ఉన్న మన జిల్లాలు ఏవి అనేవి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తున్నాయి అలాకెళ్ళి. అంటే ఎగ్జాంపుల్, కర్ణాటక రాష్ట్రానికి తెలంగాణ ప్రాంతం నుంచి ఏ ఏ జిల్లాలు సరిహద్దుగా ఉన్నాయి అని క్వశ్చన్ వస్తే మనకు జోగులాంబ గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్ కానీ, ఓకేనా, సంగారెడ్డి, ఇలా రాష్ట్ర మనకు జిల్లాలు వాటికి తలిగి ఉన్నాయి. అంటే ఏ జిల్లాలు ఏ రాష్ట్రాలతో తమ సరిహద్దును పంచుకుంటున్నాయి అనేది ఈరోజు అంశం. ఓకే, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్స్ ఎగ్జామినర్ అడుగుతుంది కాబట్టి మనం దాన్ని ఈజీగా సాల్వ్ చేద్దాం. ఓకే, చెప్పిన డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనకు మ్యాప్ అనేది అవసరం. ఓకేనా? తెలంగాణ జాగ్రఫీ కాబట్టి తెలంగాణ మ్యాప్, ఇండియన్ జాగ్రఫీ ఉంటే ఇండియన్ మ్యాప్, వరల్డ్ జాగ్రఫీ ఉంటే వరల్డ్ మ్యాప్ ఖచ్చితంగా మనం వేస్తే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. మనం చూద్దాం ఫ్రెండ్స్, మనం ఈరోజు తెలంగాణ గురించి, తెలంగాణ సరిహద్దులు, సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటున్న తెలంగాణ జిల్లాలు, ఇదే టాపిక్. ఓకే, చూద్దాం. తెలంగాణ మ్యాప్ ఫస్ట్ వేద్దాం. రఫ్గా తెలంగాణ మ్యాప్ వేద్దాం. రఫ్ వేద్దాం, చూద్దాం. ఓకే, ఇది మన టిఎస్ తెలంగాణ స్టేట్ అందాం, టీజీ. ఓకే, మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కొత్తగా. అంటే సరే, ఈ ముప్పై మూడు జిల్లాలు ఏ ఏ జిల్లాలు పక్క రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉన్నాయనేది ఈరోజు కాన్సెప్ట్. ఓకే, ఫస్ట్ మనకు మన సరిహద్దు రాష్ట్రాల గురించి తెలుసుకుందాం ఫస్ట్. ఓకే, మన సరిహద్దు రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మరియు ఆంధ్రప్రదేశ్. అంటే తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు మొత్తం నాలుగు. ఈ నాలుగు రాష్ట్రాలకు మన జిల్లాలు ఏవి సరిహద్దు పంచుకుంటున్నాయి ఈరోజు మన కాన్సెప్ట్. ఓకే, చూద్దాం మనం.
ఫస్ట్ మనకు కర్ణాటక చూసుకుందాం. రఫ్గా వేద్దాం మ్యాప్, అంటే మన మనకి ఎగ్జామ్లో గుర్తించడానికి కోసమే, అంటే ఇది యాక్యురేట్ కాదు, రఫ్గా వేస్తాం చూడండి. కర్ణాటక చూసుకుందాం ఫస్ట్ మనం. ఓకే, కర్ణాటక. ఓకే, తర్వాత ఇది మొత్తం మహారాష్ట్ర ఉంటుంది, మహారాష్ట్ర. ఇందులో ఛత్తీస్గఢ్ మనకు, ఇది మొత్తం ఏపీ. ఓకే, నేను రెడ్ మార్కర్ తీసుకుంటా, మనకి ఈజీగా గుర్తించవచ్చు. ఓకే, చూద్దాం. ఇప్పుడు మనము ఫస్ట్ కర్ణాటక చూసుకుందాం. ఓకేనా? కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దులో ఉన్న తెలంగాణ జిల్లాలేవి, ఇవి మన క్వశ్చన్ ఎగ్జామ్లో అడిగిండు అనుకుందాం. ఓకే, మనకు టైం తక్కువ ఉంటుంది, టెన్షన్లో మన వచ్చినా కూడా మర్చిపోతాం. అలా మర్చిపోద్దని మనకు కొన్ని డివైడ్ చేస్తూ మనం చెప్పుకుందాం గుర్తుంచుకోవడానికి. ఓకే, మనకు కర్ణాటకతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు మొత్తం నాలుగు. ఓకేనా? జోగులాంబ గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్ మరియు సంగారెడ్డి. ఓకేనా? రఫ్ అనే ఓన్లీ రఫ్ చేస్తున్నా. గద్వాల్, జోగులాంబ గద్వాల్, గద్వాల్ అని రాద్దాం. ఓకే, గద్వాల్ ఒకటి ఫస్ట్. నారాయణపేట, నారాయణపేట. ఓకే, అదేవిధంగా వికారాబాద్, ఇక చివరిది సంగారెడ్డి. ఓకే, మనకు కర్ణాటకతో నాలుగు జిల్లాలు వచ్చినాయి, అది క్లోజ్. ఇక రెండవది మహారాష్ట్ర. మహారాష్ట్రతో చాలా జిల్లాలు ఉంటాయి. ఓకేనా? మహారాష్ట్ర ఫస్ట్ మనకు తలిగేది నిజామాబాద్, ఎన్జెడ్బి. ఓకే, ఎన్జెడ్బి. ఇక మనకు అంతకన్నా ముందు కామారెడ్డి ఉంటుంది, ఇది కామారెడ్డి. ఓకే, ఇది ఒకటి. అదేవిధంగా నిజామాబాద్ అయిపోయింది, నిర్మల్, ఇక నిర్మల్ తర్వాత మనకు వచ్చేది ఆదిలాబాద్, ఏడిబి. ఏడిబి తర్వాత మనకు కొమరంభీం, కేబి. తర్వాత మంచిర్యాల, ఎంఎన్సిఎల్. ఓకే, ఇక మంచిర్యాల తర్వాత మనకు జయశంకర్ భూపాలపల్లి కొంచెం జరుగుతుంది, భూపాలపల్లి, జయశంకర్. ఓకేనా? ఈ జయశంకర్ భూపాలపల్లి ఛత్తీస్గఢ్ కూడా తగులుతుంది కొంచెం. ఓకేనా? ఇది మహారాష్ట్ర క్లోజ్, మళ్ళీ ఛత్తీస్గఢ్ అయింది ఇక భూపాలపల్లి. ఓకేనా? ఇక భూపాలపల్లి తర్వాత మనకు ములుగు, మరి కొత్తగూడెం. ములుగు అవి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం అంటారు. ఓకే, ఇక మనకు ఈ భద్రాద్రి కొత్తగూడెం కూడా ఆంధ్రప్రదేశ్ కూడా తగులుతుంది కొంచెం. ఇటుకెళ్ళి A P start, A P A P Kothagudem. Okay, ఇక కొత్తగూడెం తర్వాత మనకు ఖమ్మం. ఓకే, ఖమ్మం తర్వాత మనకు సూర్యాపేట. సూర్యాపేట తర్వాత మనకు ఇది తెలిసిన విషయమే, నల్గొండ వస్తుంది. ఓకే, ఇక నల్గొండ తర్వాత మిగిలింది నాగర్ కర్నూలు. ఇక నాగర్ కర్నూలు తర్వాత వనపర్తి. ఈ వనపర్తి తర్వాత మనకు ఉన్నది గద్వాల్, జోగులాంబ గద్వాల్. చూడండి, ఇవి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా వచ్చే అంశాలు. అంటే మనము మనకు తెలిసిన సమాచారం ఉన్నప్పటికీ ఎగ్జామ్లో మనము ఆన్సర్ పెట్టలేక కన్ఫ్యూజ్ అవుతాం. అయ్యో ఈ జిల్లా తలిగి ఉందా లేదా, ఇది ఉందా లేదా చెప్పి కన్ఫ్యూజ్ అవుతాం. మనకు ఆన్సరు మన ఎగ్జామినేషన్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఆన్సర్ తెలుస్తుంది, అరే తప్పెట్టి అనుకుంటాం. కాబట్టి ఆన్సర్లో ఏ మిస్టేక్స్ కాకుండా ఇవి సింపుల్గా ఉన్నాయి, ఈజీగా మనకి ఏం టెన్షన్ లేదు, రిలాక్స్గా సింపుల్. కర్ణాటకతోని ఇవి నాలుగు, ఆదిలాబాద్తోని ఇవి, ఛత్తీస్గఢ్తో ఇవి, ఓకేనా, అదే ఆంధ్రప్రదేశ్తో ఇవి. ఈజీగా ఎటువంటి సమస్య లేకుండా ఈజీగా మనం అక్యురేట్గా ఆన్సర్ గుర్తించవచ్చు. చాలా సింపుల్గా ఉంటాయి, ఈజీగా మనము ఒక పక్కకు ఈజీగా రాసుకోవచ్చు. ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకు కర్ణాటకతో సరిహద్దులు ఉన్నాయి, సింపుల్. వీడికి స్టార్ట్గా సంగారెడ్డి, ఓకేనా? అదేవిధంగా వికారాబాద్, అదేవిధంగా నారాయణపేట్, అదేవిధంగా గద్వాల్, ఇట్లా. అదేవిధంగా ఈ మహారాష్ట్రకు రాసుకోవచ్చు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాసుకోవచ్చు, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఈజీగా సాల్వ్ అవుతుంది. Okay dear friends, thank you.